నమస్కారం ఫ్రెండ్స్, నేను ఇన్ని రోజులు ఒక ఇంపార్టెంట్ స్టడీ చేస్తూ ఉన్నాను. అదేమంటే రాబోయే 10 ఇయర్స్లో ఈ టోటల్ సొసైటీలో ప్రొఫెషనల్ ట్రెండ్స్ చేంజ్ కావచ్చా? అంటే ఇప్పుడున్న ప్రొఫెషన్స్ మార్పుకు గురి కావచ్చా? పెరుగుతున్న ఎడ్యుకేటెడ్ పాపులేషన్కి తగ్గ jobs రావు అని స్పష్టమవుతున్న తరుణంలో రాబోయే రోజుల్లో జాబ్ మార్కెట్ ఎలా ఉండబోతుంది? భారతదేశంలో ఈ వైవిధ్యాలు జాబ్ మార్కెట్ని శాసిస్తాయి. ఈ ఏఐ వల్ల software మార్కెట్ ఎంతవరకు దెబ్బతినవచ్చు? ట్రెడిషనల్ జాబ్స్కి మళ్ళీ డిమాండ్ ఏర్పడుతుందా? అసలు జాబ్ మార్కెట్ వల్ల ఇన్ఫ్లేషన్ తగ్గవచ్చు? ఇలాంటి స్టడీ ఎవరు బహుశా చేసి ఉండరు. అంటే జాబ్ మార్కెట్ వల్ల ఇన్ఫ్లేషన్ తగ్గవచ్చు, ఇదో విచిత్రమైన ఆలోచన. ఇన్ఫ్లేషన్కి డిమాండ్ సప్లై ప్లస్ పెరుగుతున్న పాపులేషన్ వల్ల ప్రతిదానికి డిమాండ్ పెరగాలి కదా, మరి emplyment వల్ల ఇన్ఫ్లేషన్ తగ్గొచ్చా? ఈ వీడియోని మీరందరూ ట్యాగ్ చేయాలి, సేవ్ చేసుకోవాలి, షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ స్టడీ తర్వాత నా లైఫ్లో కూడా, మా ఫ్యామిలీ లైఫ్లో కూడా నేను చేంజెస్ ఆల్రెడీ మొదలు పెట్టేశాను.
ఈ వార్తని మీ చెవిలో వేస్తే కూడా మీరు ముందుగానే తగు జాగ్రత్తలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయాలతో విభేదించవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఒక్కసారి కళ్ళు మూసుకొని నిజానిజాలు బ్లాక్ అండ్ వైట్లో బేరీజు వేసుకుంటే రాబోయే రోజుల్లో జాబ్ మార్కెట్ ఎలా పెరుగుతుందో, దాంట్లో వైవిధ్యం ఎలా వస్తుందో, జాబ్ మార్కెట్ ఎంత కాంప్లికేటెడ్గా మారబోతుందో మీ అందరికీ అర్థమవుతుంది. నేను నా పర్సనల్ లైఫ్ పరంగా ఇవి ఖచ్చితంగా జరుగుతాయి అని నమ్మి నాలో అంటే నా లైఫ్లో కొన్ని చేంజెస్ తేవాలని, తెచ్చుకోవాలని డిసైడ్ అయ్యి మీ అందరితో కూడా నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో కొన్ని పాయింట్స్ మాత్రం, ఇంపార్టెంట్ మ్యాక్రో లెవెల్ పాయింట్స్ మాత్రం మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. మీరందరూ గమనించవలసిన ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే, education, technology and job markets. ఈ మూడు నేను గత 3 ఏళ్లుగా స్టడీ చేస్తున్నాను. Education, technology and job markets. పట్టణీకరణ, technology and job market, city growth, labour market and job, permanent jobs, temporary jobs. ఇలా వేరియస్ ఆస్పెక్ట్స్ నేను తీసుకొని స్టడీ చేసి నేను నా పర్సనల్ లైఫ్ కోసం ఈ స్టడీ చేశాను. దీంట్లో తేలిందేమి? మీరు చాలా జాగ్రత్తగా నా మాట వినండి, ఆలోచించండి, తర్వాత తప్పక డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మనకు దేవుడిచ్చిన వరాలు కాదు కాబట్టి మనము ఎంచుకొని దాన్ని ప్లాన్ చేసుకొని ముందర వెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ నా మాట కొద్దిగా అబ్జర్వ్ చేయండి. చాలా తొందరగా కంక్లూజన్కి రాకండి. నిజాలు ఉన్నాయా లేవా ఒక్కసారి అబ్జర్వ్ చేసుకొని మీ లైఫ్లో మీకు అనిపిస్తే తగిన చేంజెస్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే దశాబ్ద కాలం తర్వాత జరగబోయేది ఇదే కనుక మనం అందరం అప్రమత్తంగా ఉండాలి. పెరుగుతున్న జనాభా, పెరుగుతున్న ఆకాంక్షలు, పెరుగుతున్న విద్యా అర్హతలు, పెరుగుతున్న ఖర్చులు, ఇవన్నీ అట్ ఎ టైం పెరుగుతున్నాయి. ఏది కింద మీద అవుతలేదు, అన్నీ ఇన్ టాండమ్ పెరుగుతున్నాయి. అయితే జాబ్ ఆపర్చునిటీస్ ఇన్ టాండమ్ పెరుగుతలేవు. ఎందుకు పెరుగుతలేవు? పాపులేషన్ పెరుగుతుంటే డిమాండ్ పెరగాలి, డిమాండ్ వల్ల జాబ్ ఆపర్చునిటీస్ కూడా పెరగాలి కదా. ఇక్కడ మీరందరూ ఒక ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ గుర్తుపెట్టుకోండి. ప్రతి మనిషికి పనులు తొందర తొందరగా కావాలి. ఈ ఒక్క ఆలోచన మానవ జాతి అంటే పడవ మునిగేటట్టు చేస్తుంది. ఇప్పుడు మీకు కూడా యాప్ యూజ్ చేయాలి, ఫోన్లు యూజ్ చేయాలి, ఏటీఎంలు యూజ్ చేయాలి, నెట్ బ్యాంకింగ్ యూజ్ చేయాలి, మెట్రో ట్రావెల్ చేయాలి, అంటే ఏదైనా తొందర తొందరగా కావాలి, కరెక్టా? అలాగే అందరూ తొందర తొందరగా కావాలని తమ తమ స్థాయిలో టెక్నాలజీని కానివ్వండి, డబ్బును కానివ్వండి, జనాలను కానివ్వండి యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఏదైనా తొందర తొందరగా, కొంతమంది ఖర్చు ఎక్కువైనా పర్వాలేదు అని, కొంతమంది ఖర్చు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫాస్ట్గా కావాలని, అంటే వివిధ రకాలుగా మన కోరికలు రూపాంతరం చెందుతున్నాయి. ఇదే మానవ జాతికి శాపంగా మారుతున్నాయి. మనకు పనులు తొందర తొందరగా కావాలి అంటే మనం ఏం చేస్తాం? టెక్నాలజీని వాడుకుంటాం. అదే ఒక ఫ్యాక్టరీ పనులు తొందర తొందరగా కావాలంటే ఆటోమేషన్ని నమ్ముకుంటారు, అంటే మిషనీకరణ.
అంటే CAD CAM machines, automated machines, AI use చేసి వర్క్ అయ్యే మిషన్స్, ఇలాంటివి ఒక ఇండస్ట్రీ యూజ్ చేసుకుంటుంది. మీకు తక్కువ ఖర్చులో ఒక ప్రోడక్ట్ కావాలంటే ఇండస్ట్రియల్ ఆటోమేషన్ తప్పనిసరి. మీ పనులు తొందరగా జరగాలంటే software బేస్డ్ ప్లాట్ఫామ్స్ కంపల్సరీ. అదే కాకుండా మీరు లైన్లో నిలబడద్దు, మీ ఇంటి వద్దనే మీకు సౌకర్యాలు కావాలి అంటే ఇంటర్నెట్ బేస్డ్ టెక్నాలజీ, అంటే టెక్నాలజీని ఉపయోగించి మీ లైఫ్ని సునాయాసంగా గడిపే మార్గాలను మీరు ఎంచుకుంటున్నారు. అది మీ తప్పు కాదు అనుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్క మనిషి మీ ధోరణితోనే ప్రవర్తిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఫాస్ట్గా కావాలి, తక్కువ ఖర్చులో కావాలి, ఇంటి వద్దనే కావాలి, ఎనర్జీ వేస్ట్ కాకూడదు, చుక్క చెమట బయటపడకూడదు. అంటే ఇలాంటి డిమాండ్ సహజంగా ఉన్నప్పుడు సొసైటీలో వచ్చే చేంజెస్ని కూడా మనము యాక్సెప్ట్ చేసుకోవాలి. ఒక ప్రోడక్ట్ చీప్గా ఫాస్ట్గా మన అందుబాటు ధరలో రావాలంటే ఫ్యాక్టరీలో ఆటోమేషన్ రావాలి. అంటే రోబోటిక్స్, మెషిన్ మ్యానుఫ్యాక్చరింగ్, అంటే క్యాడ్ క్యామ్ వల్ల టెక్నాలజీ యూజ్ చేసి ఆటోమేటిక్గా తయారయ్యే వస్తువులు, లేజర్ టెక్నాలజీ, అంటే ఇలాంటివి సఫిస్టికేటెడ్ టెక్నాలజీ యూజ్ చేస్తే కానీ ఆ ప్రోడక్ట్స్ చీప్గా మనకు అందుబాటులోకి రావు. అంటే ఆ ఫ్యాక్టరీలో అంతా మెషిన్లు పనిచేస్తాయి, అక్కడక్కడ మనుషులు మెయింటెనెన్స్ కోసం ఉంటారు. అంటే అక్కడ మనిషి యొక్క ఇంటర్ఫిరెన్స్ తగ్గిపోయింది, అంటే emplyment తగ్గిపోయింది. software లో కూడా ఏఐ రాగానే బేసిక్ మీనల్ jobs అన్ని ఎలిమినేట్ అయిపోయి సఫిస్టికేటెడ్ software డెవలప్మెంట్ మాత్రమే డిమాండ్లో ఉంటుంది. సో software లో కూడా డిమాండ్ తగ్గిపోతుంది. అలాగే ప్రతి మానవ ఇంటర్ఫియరెన్స్ ఉన్న ప్రతి మెషిన్లోనూ ప్రతి పనిలోనూ మెషిన్లు ఎంటర్ అవుతాయి లేదా ఏఐ ఎంటర్ అయిపోతుంది.
అయితే చాలామంది ప్రశ్న ఏమంటే, software పరిస్థితి ఏమి? రాబోయే 10 ఏళ్లలో ఇప్పుడు ఉన్న software jobs కి లేదా software టెక్నాలజీకి ఉన్న డిమాండ్ అట్లీస్ట్ 60% క్షీణిస్తుంది. అంటే ప్రజలకు software అందుబాటులో ఉండదా అని అడగచ్చు. కాదండి, పెరుగుతున్న పాపులేషన్లో చాలా తక్కువ మంది software jobs ఎంచుకొని అరాకొరా jobs సంపాదించి software లోనే వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్లకు శాలరీస్ తగ్గుతాయి, వాళ్లకు ఇన్సెంటివ్స్ తగ్గుతాయి, వాళ్లకు డిమాండు తగ్గుతుంది. కానీ software jobs ఇప్పుడున్నంతకన్నా ఒక 60% తగ్గి software jobs ఉండే ఉంటాయి. అలాగే ప్రతి ఒక్క ప్రొఫెషన్లో jobs కంటిన్యూ అవుతాయి. కానీ పాపులేషన్ పెరిగినంత ఫాస్ట్గా jobs పెరగవు. అయితే ఇలాంటి క్రిటికల్ టైంలో india లాంటి దేశంలో పేరెంట్స్ కానివ్వండి, మీరు కానివ్వండి, మీ పంథా ఎలా ఉండాలి? రాబోయే రోజుల్లో మనం ఇప్పుడు చూస్తున్న హడావిడి కంటిన్యూ అవుతుందా? నా ప్రకారం 10 years తర్వాత చాలామంది agriculture యాజ్ అ ప్రొఫెషన్ ఎంచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంజనీరింగ్ jobs ఉన్నట్టు రేపు agriculture యూనివర్సిటీస్, ఇంజనీరింగ్ యూనివర్సిటీస్ అంతా స్థాయి కాకపోయినా అట్లీస్ట్ ఒక 20-30% పెరిగే అవకాశాలు ఉన్నాయి. agriculture అవుట్పుట్స్ ఎక్కువవుతాయి. అంటే agriculture లో దిగుబడులు ఎక్కువవుతాయి, రేట్లు క్షీణిస్తాయి. తీవ్రమైన సంక్షోభం agriculture లో ఏర్పడినా చాలామంది ఆప్షన్ లేకుండా agriculture లో కొనసాగుతారు. ఎందుకో తెలుసా? జీతాల కోసం కాదు, మనుగడ కోసం. ఇది 10 ఏళ్ల కాల పరిమితిలో మీకు స్పష్టంగా కనిపిస్తుంది. జీతాల కోసం కాదు, ప్రాఫిట్స్ కోసం కాదు, జస్ట్ మనుగడ కోసం మేజర్ అర్బన్ పాపులేషన్, ల్యాండ్ ఉన్న పాపులేషన్, ల్యాండ్ లేని పాపులేషన్ కూడా agriculture వైపు షిఫ్ట్ అవుతారు. అంటే దీని అర్థం ఏమంటే, బేసిక్ సర్వైవల్ కోసం నెక్స్ట్ 10 yearsలో అన్నీ చేంజ్ అయిపోతాయి.
అంటే agriculture లేబర్ అవైలబిలిటీ ఎక్కువైతుందా అంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో కాదు. ఒక agriculture రైతు తన భూమికి రిటర్న్ వెళ్ళి వ్యవసాయం చేయొచ్చు, కానీ ఒక రైతు కూలీ బిడ్డ తన ప్రొఫెషన్ విడిచిపెట్టి మళ్ళీ రైతు కూలీగా మారటం ఇంత తొందరగా ఏ పని కాదు. కానీ ఒక రైతు రైతుగా మారిపోతాడు. రైతు సిటీకి వచ్చి ఇక్కడ పనిచేసేవాడు మళ్ళీ తన భూమిలో పోయి రైతు పనులు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కానీ ఒక రైతు కూలీ బిడ్డ ఇక్కడ పనిచేసుకుంటూ మళ్ళీ రైతు కూలీగా మారే ఆస్కారం 10 ఏళ్లలో లేదు. అంటే ఈ agriculture లేబర్ రేట్స్ పెరుగుతాయి. నా ప్రకారం agriculture లేబర్ రేట్స్ రాబోయే 10 ఇయర్స్లో 40% కన్నా ఎక్కువ పెరగవచ్చు. అంటే మీరు చెప్పే ప్రకారం అగ్రికల్చర్లో బాగా లైఫ్ ఉంటుందా అంటే ఉండదు. మరి ప్రజలు ఎందుకు పోతారు agriculture గురించి లోపల అంటే they are forced, they will be forced. పూటకూళ్ళ కోసం తమ భూమిలో వ్యవసాయం చేసే దరిద్రపు గతి నెక్స్ట్ 10 ఇయర్స్లో చాలా మందికి పడుతుంది. ఈ వీడియో అందుకోసం ట్యాగ్ చేసి పెట్టుకోండి. మీరు రాబోయే 4-5 ఏండ్లలో ఈ ట్రెండ్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. 10 ఏండ్లు అవసరం లేదు. అంటే జస్ట్ పూటకూళ్ళ కోసం అర్బన్ సెంటర్స్లో పనిచేసే ఎవరు agriculture విడిచిపెట్టి అర్బన్ సిటీస్కి వచ్చిండ్రో వాళ్ళంతా agriculture చేపట్టి అరాకొరా డబ్బులు వచ్చినా లేబర్ రేట్స్ ఎక్కువన్నా పెట్టి మరీ agriculture చేసుకొని బొటాబొటిన జీవించడం నేర్చుకుంటారు. Tectonic shift from urbanization to ruralization, back to rural living, urban thinking. india లో సంక్షోభాలు ఎందుకు వస్తాయంటే యాటిట్యూడ్ సంక్షోభాలు. రూరల్ నుంచి అర్బన్కి వచ్చి అర్బన్లో లైఫ్ లీడ్ చేసిన పర్సన్ రూరల్కి పోతే తన అర్బన్ మైండ్ సెట్ పెట్టుకొనే రూరల్లో బతకాలని చూస్తాడు. అప్పుడు రూరల్ ఏరియాస్ బాగా అభివృద్ధి అవుతాయి, అక్కడ కాస్ట్ కూడా పెరిగిపోతుంది. కనుక నేనేం చెప్పిన, భూమి ఉన్నవాడు సిటీకి వచ్చి బతికేవాడు కూడా రూరల్లో పోయి బొటా బొటిన బతుకుతాడు. ఎందుకంటే అక్కడ కూడా ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది.
లేబర్ రేట్స్ పెరిగిపోతాయి. చాలామంది ఆసక్తి agriculture కి ఉంటుంది కానీ వాళ్ళకి చేయడానికి చేత కాదు. ఫామ్ ఎక్విప్మెంట్, ఫామ్ ట్రాక్టర్స్ అవన్నీ డిమాండ్ బాగా పెరిగిపోతుంది. అక్కడ ట్రావెలింగ్ కోసం ఎస్యూవీ లాంటి రూరల్ ఏరియాస్లో కూడా బాగా డిమాండ్ పెరిగిపోతుంది. అంటే ఓవరాల్ రూరల్ పిక్చర్ బాగా డెవలప్ అవుతుంది. కానీ cost of living, living standards rural ఏరియాలో ఇప్పటికన్నా క్షీణిస్తాయి. నేను చెప్పేది చాలా విచిత్రంగా ఉండి ఉండొచ్చు, ఇప్పటికన్నా క్షీణిస్తాయి. అంటే ఇక్కడ స్లమ్స్లో జీవన విధానం ఎలా ఉంటుందో అప్పుడు agriculture చేసేవాడి జీవన స్టాండర్డ్స్ కూడా అంతే ఉంటాయి. ఇంకో పెద్ద ట్రెండ్ రేపు బయటికి ఏమొస్తుందంటే, హాఫ్ ఎకర్, 1 ఎకర్, 2 ఎకర్ బిట్స్లో ఉన్నవాడు ఒక 5 ఎకర్స్, 10 ఎకర్స్ ఉన్నవాడి కన్నా పర్ ఎకర్ ఈల్డ్స్ లాభాలు చిన్న బిట్స్ ఉన్న వాళ్ళకే పెద్ద బిట్స్ వాళ్ళ కన్నా ఎక్కువ వస్తాయి. ఎందుకు? పెద్ద బిట్స్ ఉన్న వాళ్లకు labour compulsory, machinery compulsory, inputs ఎక్కువ, దాన్ని కాపలాగాయడం కూడా కష్టం, దాని హార్వెస్టింగ్ కూడా ఒక టైం కన్జ్యూమింగ్, మనీ కన్జ్యూమింగ్. కనుక తక్కువ బిట్స్ ఉన్న వాళ్ళు agriculture చేపట్టి ఎక్కువ పెద్ద బిట్స్ ఉన్న వాళ్ళ కన్నా పర్ ఎకరేజ్ ఒక ఎకర్లో ఈల్డ్ వీళ్ళే ఎక్కువ తీయగలరు. అదే కాకుండా ఈ మల్టిపుల్ agriculture టెక్నిక్స్, ఈ మల్టిపుల్ ఫార్మింగ్ టెక్నిక్స్, ఈ క్యాటిల్ హర్డింగ్ అంటే goat, chicken, agriculture, fish farming ఇవన్నీ మిక్స్ అయ్యి ఇంటిగ్రేటెడ్ ఫార్మ్స్ రాబోయే 10 ఏళ్లలో విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల పశువులకు కూడా డిమాండ్ పెరుగుతుంది. ఈ ఫర్టిలైజర్స్ ఒక లెవెల్ వరకు గవర్నమెంట్ సప్లై చేయగలదు, కానీ agriculture డిమాండ్ ఎక్కువైందంటే సర్కారు కూడా చేతులు ఎత్తేస్తుంది. మళ్ళీ దానికి ఆర్గానిక్ ఫర్టిలైజర్ వైపు జనాలు వెళ్తారు, ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు వెళ్ళారు. ఆర్గానిక్ ఫర్టిలైజర్ వైపు జనాలు మొగ్గు చూపుతారు కనుక యానిమల్ బ్రీడింగ్ ఎక్కువవుతుంది.
దానివల్ల యానిమల్ రిలేటెడ్ డాక్టర్స్ కానివ్వండి, agriculture సైంటిస్ట్ కానివ్వండి, అదే కాకుండా ఈ agriculture related chemicals, equipments, agriculture marketing, agriculture branding, అంటే అగ్రికల్చర్లో ఫార్మర్సే బ్రాండ్ తయారు చేసి తమకు తాము అమ్మడం నెక్స్ట్ 10 ఇయర్స్లో మీరు క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడు ట్రెండ్ పెరుగుతుంది కానీ అది ఫుల్ ఫ్లో వచ్చేస్తుంది. ఎడ్యుకేటెడ్ ఫార్మర్ అంటే సిటీలో ఉండి బ్యాక్ పోయిన ఫార్మర్కి కొద్దిగా ఇంటర్నెట్ నాలెడ్జ్, కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్, సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆయన తన ప్రోడక్ట్స్ని తానే అమ్ముకోవడానికి బాగా ట్రై చేస్తాడు. భారతదేశం నుంచి niche and premium agriculture product exports 10 years టైంలో భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రూరల్ ఏరియాస్లో లైఫ్ స్టైల్ ప్రోడక్ట్స్ యొక్క అమ్మకాలు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్న అర్బన్ రియల్ ఎస్టేట్ ట్రెండ్స్ రాబోయే 10 ఏళ్లలో బాగా దెబ్బతిని రూరల్ అంటే ప్రైమ్ రియల్ ఎస్టేట్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువైతాయి. అంటే హైవేలో, ఊరు మధ్యలో, కొత్త ఊళ్ళ స్థాపనలో, అంటే ఇనీషియల్ స్టేజెస్లోనే బిజినెస్ డెవలప్మెంట్ చేయాలనే కాంక్ష చాలా మందిలో పుడుతుంది. జనాలు హైదరాబాద్ లాంటి హై కాంపిటీషన్ నగరాలను వీడి లో కాంపిటీషన్ నుండి మోనోపోలీ ఉన్న టౌన్స్, villages వైపు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ప్రీమియం లివింగ్ కోసం కాదు, పొట్ట గడుపుకోవడానికి మాత్రమే. నేను చెప్పే విషయాలు 100% జరుగుతాయి. కనుక ఎవరైనా software గురించే ఆలోచించేవాళ్ళు, ఫారెన్ ఎడ్యుకేషన్ గురించి ఆలోచించేవాళ్ళు, ఏఐ గురించి ఆలోచించేవాళ్ళు, ఎంబీబీఎస్ చేయించాలనే కాంక్ష కలవాళ్ళు, లేదా టెక్నాలజీ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వకుంటే పిల్లలు ఏమైపోతారో అని బాధపడేవాళ్ళు అందరూ అలర్ట్ అయిపోండి.
రాబోయే రోజులు మీ అంచనాలు 80% తారుమారవుతాయి. ఇది ఖచ్చితం. నేను ఇవాళ చెప్తున్నా కదా, ఇది జరిగి తీరుతుంది. నేను వేరే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయదలుచుకోలేదు కనుక నా జీవితంలో నేనే కొన్ని మార్పులు తెచ్చుకోదలుచుకున్నాను, తెచ్చుకుని నడుపుతున్నాను. అంటే నా స్థాయిలో, నా స్థాయి చాలా చిన్నది కనుక నా స్థాయిలో నా చేతనేమవుతుంది అంత మార్పులు ఇప్పటి నుంచే మొదలుపెట్టేశాను. ఎందుకంటే నాకు దేవుడు అండగా ఉండడు, నాకు ఛాన్సులు ఎక్కువ లైఫ్లో ఉండవు కనుక ఏదైనా ఒక పద్ధతి ప్రకారంగా నేను సవరించుకుంటూ పోతూ ఉంటాను. ఈ సవరించే క్రమంలో నాకు బంధువులు లాంటి వాళ్ళు ఎవరు మిగలలేదు కనుక, ఈ సబ్స్క్రైబర్సే బంధువులు కనుక మీతో ఈ చిన్న విషయం పంచుకుందాము. అంటే మీరు బంధువులాగా వెన్నుపోటు పొడుస్తారని నాకు అనిపిస్తలేదు, కానీ అంటే సేఫ్ నేను, కానీ మీరు బంధువులకు తోబుట్టువులకు తక్కువేమి కాదు కనుక, వారికన్నా మీరే బెటర్ కనుక నా మనసులో ఉన్న ఓ చిన్న సీక్రెట్ని మీ ముందర పెడితే ఒక 10,000 మంది చూస్తే దాంట్లో 100 మంది అయినా ఈ సూక్ష్మం గ్రహించగలిగితే, భూమి ఉన్నవాళ్ళు, agriculture చేసేవాళ్ళు అలర్ట్ అయిపోయి మీ భూములను సురక్షితంగా ఉంచుకోగలిగితే మీ భవిష్యత్తు తరాల కోసం అనివార్యమైన సిచ్యువేషన్స్ మీకు ఎదురు కాబోతున్నాయి. కనుక మీరందరూ ఒక్కసారి ఈ ట్రెండ్ గురించి ఆలోచించండి. జరుగుతుందా లేదా అని మీరే ఒక 3-4 ఏళ్ళు గ్రహించండి. మీకు అర్థమైపోతుంది ప్రపంచం తెర మీద కనిపిస్తున్నది ఒకటి, వెనుక జరుగుతున్నది ఒకటి. software వాళ్ళు ఆల్రెడీ agriculture వైపు వచ్చేది మీరు చూసే ఉంటారు. బిల్ గేట్స్ ఒక బిగ్గెస్ట్ ఫార్మర్ అంటే ఇప్పుడు యుఎస్లో. అంటే వీళ్ళంతా దద్దమ్మలు కాదు, స్టోనేజ్లో ఉంటున్న మనుషులు కాదు.
అంటే బిల్ గేట్స్ లాగా మనం ఆలోచించాలని కాదు, ఎక్కడో వీళ్లకు ఏదో తట్టింది, మనకు తట్టలేదు. ఎక్కడో software కన్నా ఎక్కువ డిమాండ్ వస్తుంది అని అది ప్రపంచం గట్టి గట్టిగా అరుస్తుంది. ఎక్కడనో ఫుడ్ సంక్షోభం తీవ్రంగా ఉంటుంది అని వీళ్ళకి ఎక్కడనో హింట్ అంటింది. వాళ్ళు క్రియేట్ చేసిన software సెక్టరే ఎక్కడో దెబ్బతింటుంది అని వీళ్లకు అనిపిస్తుంది. కానీ ఆశ్చర్యం ఏమంటే మనకు అనిపిస్తలేదు. అదే వీళ్ళందరికీ కావాలి. అంటే ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ వీళ్ళకే ఉండాలి. కనుక పైపూతగా software ఏం ప్రాబ్లం లేదు, software బాగుంది, ఏ వచ్చి software ని చంపపెట్టి పెట్టినా ఏం కాదు అని ఒక ఫాల్స్ నేరేటివ్ని బాగా స్ప్రెడ్ చేసి ఏం కాదు ఏం కాదు ఆఖరి క్షణం వరకు ఏం కాదని చెప్పి అయ్యో ఇలా అయిపోయిందా కానీ మేము ముందే సర్దుకున్నాం అని చెప్పే ముందు మనము మన స్థాయిలో కొద్దిగా సర్దుకోవాలి. ఎక్కువ సర్దుకునే అవసరం లేదు, పెట్టాబేడ అంత సర్దుకొని ఊరికి పోయే అవసరం లేదు. కానీ ఒక్క కాలు మీ ఊళ్ళ దిక్కు పెడితే చాలా సురక్షితంగా ఉంటుందని నా భావన. నాకు గజం భూమి లేదు, ఊళ్ళో లేదు, సిటీలో లేదు, కానీ నా స్థాయిలో నేను ఏం చేయగలను అటువైపు నేను ఒక డిఫరెంట్ రీతిలో నేను ఆల్రెడీ వెళుతున్నాను. బహుశా మీకు ఈ సబ్జెక్ట్ అర్థమై ఉంటే మీరు కూడా తప్పకుండా మీ రీతిలో సర్దుకుంటారు అని ఒక మంచి మనస్సుతో మీ అందరికీ నేను సూచిస్తూ నమస్కారం.